హాయ్ ఫ్రెండ్స్, నేను షాప్లో ఉన్నాను. మా షాప్లోని అస్సలు చూడండి ఎంత గత్తరగా ఉందో చూపిస్తాను. వర్క్ ఫోల్డింగ్ వేస్తున్నాను, ఫాల్స్ ఫోల్డింగ్ చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే అన్ని బేర్లే ఉన్నాయి ఇక్కడ. నైటీలు, మా షాప్లో నైటీలు, ఫాల్స్, లంగాలు, జాకెట్ ముక్కలు, కాటన్ శారీస్, బ్లౌజ్ పీసులు, డ్రెస్సులు, స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సులు కూడా ఉంటాయి. అవి లంగాలు అయిగోండి, బ్లౌజ్ పీసులు, ఫాల్స్ మా షాప్లో ఉంటాయి. ఇదిగోండి పైన ఉన్నాయన్నీ బ్లౌజ్ పీసులే. ఇదిగోండి ఇవన్నీ బేర్లే, ఫాల్స్, ఇది లైనింగ్, ఇది డ్రెస్ లైనింగ్. ఇదిగోండి బెడ్షీట్లు కూడా ఉంటాయి, నైటీలు, పెద్ద ఫాల్స్, ఇవన్నీ ఇవే ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ బాక్సులు, ఫాల్స్ ఇవి కూడాని. ఇవన్నీ నైటీలే, లూజ్ ఇచ్చాము ఇవి. శారీస్ ఇంకా పైన గోడౌన్లో కూడా చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ చెప్పాలంటే అవేమో పాప్లిన్ తాన్లు, ఇదిగోండి ఏమో పాప్లిన్ తాన్లు, లంగా తాన్లు అన్నమాట. నైటీలు అన్నీ హోల్సేల్గానే ఇస్తారు. ఇదిగోండి అవన్నీ బ్లౌజ్ పీసులు. పైన మా షాప్లో బెడ్షీట్లు వచ్చి 300 నుంచి స్టార్టింగ్, అంటే 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
हाँ अजीज नहीं, वो रूम खाली है सुबह यहीं पर कहीं नाम है ये दूसरा व्यापारी तो वो आप कर दे करा।
ఇదిగోండి ఫ్రెండ్స్, 230 నుంచి మా దగ్గర 250 నుంచి ఉంది.
ठीक है नहीं तो पचे भले सीताराम बुक करा दो पास सीताराम भाव दे जो 1000 भी हो तो करवा दीजिए। अच्छा
పక్కన రాజుగురు.
1150 अटे तो 1350 1400 रुपया
ఈ ఫ్రెండ్స్ కాటన్ చీరలు, జాకెట్ ముక్కలు, చీర జాకెట్ కలిపి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
30 30 जाओ
పైన గొడవంలో ఉన్నాయి ఫ్రెండ్స్.
और बता दो वो तो करा
మరి ఓకే ఫ్రెండ్స్,
वो तो ऊपर रात 12 कल रात 12।
మా ఓనర్ గారు కూడా వచ్చేసారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఈ రోజుకి ఈ వీడియో.
ఏ బోనా లోపల.